వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి జోలికి, గారంగా నిన్ను కనిపెంచినోళ్ళను నెట్టి దుఃఖానికి జన్ని సిద్ధం చేద్దాము. వద్దురా తమ్మి పోవద్దురా, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి.
నేను doctor I Rajashree Reddy, Sumathi Reddy engineering college, Sumathi Reddy institute of technology for women ప్రిన్సిపల్ని. So ఈరోజు మా స్టూడెంట్స్ ద్వారా మేము ఈ ర్యాలీ ఆర్గనైజ్ చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు యువత అంతా కూడా డ్రగ్స్ తీసుకోవడము అండ్ ఎక్కువ మనం క్రైమ్ రేట్ చూసుకుంటే కూడా అండర్ the influence of డ్రగ్సే ఎక్కువ జరుగుతున్నాయి. సో మేమేమనుకున్నామంటే ఈ పర్టికులర్ అంశం మీద ఖచ్చితంగా మా గొంతు అనేది తెలపాలి అనుకున్నాము. ఈరోజు గవర్నమెంట్ కావచ్చు, పోలీస్ వ్యవస్థ అందరూ కూడా దీని మీద చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు. సో ఉంది ఈ రోజున యువత ఎందుకు ఈ మత్తు పదార్థాలు తీసుకుంటున్నారంటే ముఖ్య మెయిన్గా ఏంటంటే వాళ్ళు ఒంటరితనము, డిప్రెషన్ ఇలాంటి వాటిని అవాయిడ్ చేయొచ్చు అని అనుకుంటున్నారు. బట్ ఇది ఏంటంటే ఒక టెంపరీగా ఒక పాజ్ లాంటిది మాత్రమే. ఇది దీని ద్వారా కంప్లీట్గా నిర్మూలన అనేది జరగదు. వాళ్ళు అనుకుంటున్నారు ఆ టెంపరీగా మత్తులో ఉంటే మనం అన్ని బాధలు మర్చిపోవచ్చు అని అనుకుంటున్నారు. కానీ దానికంటే ప్రత్యామ్నాయ మార్గాలు చాలా ఉన్నాయి మనకు. వాటిని తీసుకొని మనం ఈ డ్రగ్స్ అనేది అవాయిడ్ చేయాలి. అండ్ ఇది ఎక్కువ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా, ఉపాధ్యాయులు, విద్యార్థుల ద్వారానే ఈ మెసేజ్ అనేది ఎక్కువ స్ప్రెడ్ చేయగలుగుతాం. కాబట్టి మేము ఈ ఇనిషియేషన్ తీసుకోవడం జరిగింది.
ఏదైతే డ్రగ్స్ గురించి మనకు ఈరోజు ఒకటి ర్యాలీ ఆర్గనైజ్ చేశారు. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంది. విత్ ట్రెడిషన్తో నో డ్రగ్స్ అనేది వీళ్ళు ఏదైతే చెప్పారో ఇది మంచిగా ఉంది. వీళ్ళందరి అటైర్ కూడా బాగుంది. వీళ్ళందరూ ట్రెడిషన్స్ వేర్ చేసుకొని ఈ యొక్క ర్యాలీకి కూడా మంచిగా అంత దగ్గర దగ్గర ఒక 1000 స్టూడెంట్స్ వరకు గ్యాదర్ అయ్యారు.